ఎవరైనా మిమ్మల్ని అణిచివేయాలనుకునే వారికి కోపంతో సమాధానం ఇవ్వకూడదు. మీ యొక్క ఎదుగుదలతో సమాధానం ఇవ్వాలి. అప్పుడే మీరు ఒక స్థాయిలో ఉంటారు. మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత కించపరిచే మాటలు మాట్లాడినా మీరు స్పందన చేయకూడదు, స్పందించకూడదు. మీ యొక్క గురి, మీ యొక్క ఆలోచన మీరు ఎదిగే దాని మీదే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఎదిగి ఒక స్థాయిలో ఉండగలుగుతావో అప్పుడు నీ యొక్క ఎదుగుదలే వారికి సమాధానంగా మారుతుంది. పుస్తకం, స్నేహం, ఆలోచన దారి సరైనవైతే మన జీవితం సాఫల్యమవుతుంది, లేదంటే వైఫల్యమవుతుంది. మనం చదివే పుస్తకం కనుక మంచి పుస్తకాలైతే ఆ పుస్తకాల ద్వారానే మనం ఒక స్థాయిలో ఉండగలుగుతాము. అదేవిధంగా మనం చేసే స్నేహితులు మంచివారైతే వారి దగ్గర మనం అనేక విషయాలు నేర్చుకొని ఒక మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం చేసే ఆలోచన మంచిదైతే ఆ ఆలోచనే మనల్ని ఒక గౌరవమైన ప్రథమ స్థాయిలో ఉంచగలుగుతుంది. అలా కాకుండా మన మనసు చెప్పినట్లుగా చెడు మార్గాల్లో ప్రయాణించగలిగితే అప్పుడే మన జీవితం నాశనం అవుతుంది.